హాయ్ ఫ్రెండ్స్, యథార్థవాది లోక Virodhi అంటూ ఉంటారు. అయినప్పటికీ నేను ఎప్పుడు నిజాలే చెప్తూ ఉంటాను. ఫ్రెండ్స్, గతంలో చూసుకుంటే సమంత నాగచైతన్య ఇద్దరూ కూడా ప్రేమించుకుని పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే చాలా మంది అనుకుంటారు ఏంటంటే సినిమా వల్ల పెళ్లిళ్ళు అనేవి అదే విధంగా ఉంటాయి, పెళ్లి చేసుకుంటారు, 2 రోజులు కలిసి ఉంటారు, తర్వాత విడిపోతారని చెప్పేసి అనుకుంటారు. నిజానికి చెప్తాను ఫ్రెండ్స్, సమంతది నాగచైతన్యది ఒక నిజమైన లవ్ స్టోరీ. ఎందుకంటే మనం సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఏంటంటే ఈ విధంగా లవ్ స్టోరీలు నడిపిస్తూ ఉంటారు. తర్వాత ఏంటంటే వాళ్ళ లవ్ స్టోరీ అనేది పెళ్లి వరకు వెళ్ళక ముందే విడిపోతూ ఉంటుంది. కానీ నిజానికి ఏంటంటే సమంత నాగచైతన్య నిజంగా లవ్ చేసుకున్నారు కాబట్టి పెళ్లి చేసుకున్నారు. నిజానికి పెళ్లి అనేది అంత చిన్న విషయం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే పెళ్లి చేసుకోవాలంటే మన లైఫ్లోని ఒక అమ్మాయికి ఒక స్థానాన్ని ఇవ్వాలంటే, లేకపోతే ఒక అమ్మాయి ఒక అబ్బాయికి ఏంటంటే తన భర్తగా అంగీకరించాలంటే అబ్బాయి పైన ఎంతో నమ్మకం ఉంటేనే కానీ అంగీకరించలేరు. అటువంటిది ఏంటంటే వాళ్ళు నిజంగా ప్రేమించుకున్నారు కాబట్టి ఆ రోజు ఏంటంటే పెళ్లి చేసుకోవడం జరిగింది. 4 సంవత్సరాల కాలం పాటు కలిసి ఉండడం జరిగింది. అయితే వాళ్ళ అదృష్టం బాగోలేకో లేకపోతే దేవుడు అనుగ్రహం లేకో వాళ్ళిద్దరూ విడిపోవడం జరిగింది. విడిపోయిన తర్వాత కూడా చాలా రోజులు ఏంటంటే వాళ్ళిద్దరూ ఎవరిని పెళ్లి చేసుకోకుండా ఖాళీగానే ఉన్నారు. అయితే ఆ తర్వాత ఏంటంటే కొద్ది రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత ఏంటంటే నాగచైతన్య ఏంటంటే శోభిత ధూళిపాల అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఎవరు ఎన్ననుకున్నా ఎవరు కాదనుకున్నా సరే ఫ్రెండ్స్, ఒక్కసారి మనం ప్రేమించిన తర్వాత, ఒకసారి మన మనసు గాయపడిన తర్వాత ఆ అమ్మాయిని మనం ఏంటంటే మనసులో పడి తీయలేం ఫ్రెండ్స్. ఇప్పటికీ కూడా అమ్మాయి మనం ఇప్పుడు మనమే ఒక అమ్మాయిని లవ్ చేస్తే అమ్మాయి మనం బ్రతుకున్నంత వరకు కూడా అమ్మాయి మన మనసులో ఉంటుంది. ఆ అమ్మాయి ఏం చేస్తుందని చెప్పేసి అప్డేట్లు అనేది ఆటోమేటిక్ ఏంటంటే మనం ఎంత పట్టించుకోకపోయినా మనకు తెలుస్తూ ఉంటే, అదేవిధంగా అమ్మాయికి కూడా అదేవిధంగా మనం ఏదైనా ఒక అబ్బాయిని లవ్ చేసిందంటే ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అని చెప్పేసి అమ్మాయి అబ్బాయితో మాట్లాడకపోయినా, అబ్బాయి గురించి పట్టించుకోకపోయినా ఇంటర్నల్ గా ఒక ఫీలింగ్ అయితే మాత్రం ఎప్పటికీ అది అలాగే ఉంటుంది. దాన్ని ఎవరు కూడా తీయలేరు. అయితే ఎవరి లైఫ్ ని వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారు, మర్చిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజు నాగచైతన్య చూసుకుంటే శోభిత ధూళిపాల అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తను ఏంటంటే ఈ సమంత జ్ఞాపకాలను మర్చిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అదే విధంగా ఏంటంటే సమంత కూడా ఏంటంటే సోషల్ సర్వీస్ చేస్తూ తన యొక్క కెరీర్ ని బిల్డ్ చేసుకునే పనిలో ఏంటంటే ఆమె కూడా ఏంటంటే పెద్దగా పట్టించుకోకుండా నాగ చైతన్యాన్ని అవాయిడ్ చేసి మనసులో పడి తీసేసే ప్రయత్నాలు చేస్తుంది. నిజం చెప్పాలంటే తనకు కూడా ఒక మంచి లైఫ్ రావాలి. ఎందుకంటే ఆ అమ్మాయి ముసలమ్మాయి కాదు, లేకపోతే పెళ్లి చేసుకోవడానికి అర్హత లేని అమ్మాయి కాదు. ఖచ్చితంగా తను కూడా ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే ఈ నాగ చైతన్య జ్ఞాపకాలు అనేది పూర్తిగా పోవాలి. కానీ అదే టైంలో మన సినిమా పెద్దలు ఏం చేస్తున్నారంటే ఎప్పుడో వాళ్ళ యొక్క పాత జ్ఞాపకాలని మళ్ళీ కదిపే విధంగా ఏంటంటే 15 సంవత్సరాలు పూర్తయిందని చెప్పేసి ఏం మాయ చేసేవే అనే సినిమాని రిలీజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నిజానికి ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు మర్చిపోయినటువంటి గతాన్ని మళ్ళీ వాళ్ళకి పరిచయం చేసి మళ్ళీ వాళ్ళ కళ్ళని నీళ్లు తెప్పించడానికి తప్ప, ఈ ఫ్యాన్స్ ఏదో ఒక రకంగా రెచ్చగొట్టడం తప్ప అది ఎందుకు పనికొచ్చిన సినిమా. నిజానికి ఏం మాయ చేసావు సినిమా రిలీజ్ చేస్తుంటే ఎప్పుడు చేయాలంటే 10 years పూర్తయిందని చెప్పేసి నాగ చైతన్య సమంత ఇద్దరు విడిపోయి వేరు వేరుగా ఉన్న టైంలో, అటువంటి టైంలోనే ఆ సినిమా రిలీజ్ చేసి ఉంటే ఆ సినిమా ద్వారా ఏంటంటే వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నం చేస్తే అది మంచిది అవుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరు విడిపోయిన తర్వాత వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు, వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారా లేదా, లేకపోతే వాళ్ళు ఏడుస్తున్నారా లేదా, లేకపోతే వాళ్ళిద్దరు మళ్ళీ కలుస్తారా అని చెప్పేసి అటువంటి ప్రయత్నాలు చేయడం అనేది నిజంగా చాలా తప్పు. నిజానికి ఒక సమంత సినిమాని రీరిలీజ్ చేయాలనుకుంటే తనకి చాలా హిట్ సినిమాలు ఉన్నాయి. ఒక అత్తారింటికి దారి ఉంది, సమంత కెరీర్లో చాలా పెద్ద పెద్ద హిట్ సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాల్ని ఏవైనా సరే తీసుకొచ్చి రిలీజ్ చేయొచ్చు. అదేవిధంగా ఒక నాగచైతన్య సినిమాని రీ రిలీజ్ చేయాలంటే నాగచైతన్య కెరీర్లో కూడా చాలా బెస్ట్ సినిమాలు ఉన్నాయి. ప్రేమ ఉంది, 100% లవ్ ఉంది, రారండో వేడుక చూద్దాం ఉంది, ఇలాంటి చాలా హిట్ సినిమాలు ఉన్నాయి. అటువంటి సినిమాలు ఏంటంటే రిలీజ్ చేస్తే వాళ్ళు ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ విడిపోయి ఒకరిని ఒకరిని మర్చిపోదాం టైంలో మళ్ళీ వాళ్ళని తెరపైకి తీసుకురావడం, వాళ్ళని కన్నీళ్ళు పెట్టే ప్రయత్నాలు చేయడం, వాళ్ళ కన్నీళ్ళు చూసి మనం ఆనందపడాలనుకోవడం నిజానికి చాలా తప్పు. నిజం ఏంటంటే ఈ శోభితా ధూళిపాల అనే ఒక అమ్మాయి కూడా ఏంటంటే దీనివల్ల ఏంటంటే సఫర్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అలాగని చెప్పేసి సఫర్ అవుతారని కాదు, ఎందుకు మనం వాళ్ళు మర్చిపోయేటువంటి జ్ఞాపకాలు కలపాలి. ఒక ఏం మాయ చేసే సినిమాని రీరిలీజ్ చేయకపోతే ఈ ప్రపంచానికి ఏదైనా నష్టమా అని చెప్పేసి నేను అడుగుతున్నాను friends. Thank you, thank you for watching, thank you so much.